భద్రాచలం గ్రామపంచాయతీ పరిధిలోని అన్ని వార్డులలో పారిశుద్ధ్యం పనులు వెంటనే చేయాలని, వీధి లైట్లు ప్రతి కాలనీలో వేయాలని, డ్రైనేజ్ పూడికలు తీయాలని, అర్హులైన ప్రతి పేదవారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని కోరుతూ భద్రాచలం నియోజకవర్గం BRS ఇన్ఛార్జ్ మానే రామకృష్ణ ఆధ్వర్యంలో భద్రాచలం గ్రామపంచాయతీ ఈవో శ్రీనివాస్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 18 నెలల పాలన గడిచినా ఇచ్చిన 6 గ్యారంటీలు 420 హామీలని ఈ రోజు వరకు కూడా అమలు కాలేదని, BRS పార్టీ ఆధ్వర్యంలో ఇచ్చిన 6 గ్యారంటీలు నెరవేర్చేంత వరకు తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున ప్రభుత్వంపై ఆందోళన చేస్తూ ప్రశ్నిస్తూనే ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం BRS నాయకులు, కార్యకర్తలు, SC ST minority cell నాయకులు, BRTU నాయకులు మరియు మహిళా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆందోళన నిర్వహించడం జరిగింది.
వాడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ప్రతి పేదవాడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి. ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇవ్వాలి. ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి పెన్షన్. వర్ధిల్లాలి BRS party నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేటీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి BRS party, వర్ధిల్లాలి BRS party. ఇవ్వాలి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు మొత్తం పేదవాళ్ళకి ఇవ్వాలి. ఎన్నికల ముందు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన పేదవాడి ప్రతి పేదవాడికి, అర్హులైన ప్రతి పేదవాడికి.